రైట్.
ఒకసారి ఇటు చూడండి, అంతా ఇటు చూడండి.
అట్లా చూడం మేము, ఈ చేతిలో పట్టుకోవాలి. రైట్.
హైలైట్ పో.
ఇంత హైలైట్ ఎవరు వేయండి వచ్చిందే?
కుమారస్వామికి పెట్టేది.
రైతునే నేను.
అంతా రైతులమేమ్మా. ఏమంటే ఈ మధ్య రెండు సుఖం మరిగినామంతే, ఇంకేం కాదు.
సుఖం మరిగిన దాని పదం మర్చిపోయాని మా. తెచ్చినా మా బండిలో ఉన్నాయమ్మా.
ఇడల్లంగా.
అబ్బా, ఏదినా హైలైట్.
భారత్ మాతా की భారత్ మాతా की.
జై.
కిసాన్ మోర్చా అధ్యక్షుడు మళ్ళీ నాటాలని వచ్చినారా?
అధ్యక్షుల వారి ఆహ్వానం మేరకు.
కదిరి పోయినప్పుడు చెప్పొచ్చు రాండప్ప.
ఇస్తానమ్మా. ఏయ్, ఫోటో అంటే దీపా.
అయిపోయింది. సాయంత్రం పాటు అయిపోయింది, మామూలు అయిపోయింది. సాయంత్రం పాటు లోపల
ఈడ కాదు, ఇంకో దిగల్లా.
వస్తాం, దిగుతాం పా. కట్టి లేకపోతే నాకు.
వీధిలో కూడా బురదలో దిగి చేస్తాను, సంతోషం, బాగానే ఫిట్నెస్ ఉంది.
సేద్యం చేస్తా ఉన్నా ముందు, ఇప్పుడు పోవడం లేదు, పోబట్టి.
అందరూ చేతిగాలేడా?
3:30.
బండికి తీగలు ఒకటే వేసుకుని
పాట పాడతారు, ఒక పాట పాడండి. పాట పాడతారు కదా మళ్ళా. పాట మామూలు మళ్ళీ అంటే పాట పాడతారు కదా.
సరే, ఒకసారి ఇట్లా చూడు.
యాన వెనక్కి పడి.
కాదు.
వచ్చిందినా?
కదిరి కానీ ఒక పాట పాడకా ఎవరన్నా. ఎట్లక్క?
మళ్ళీ పొలం వేసినాను.
అంటారు కదా.
ఆయమ్మ పాడుతుంది
పెట్టుకా, పాట పాడుకో పాట. పెద్దమ్మా దీర్ఘం.
పాడండి మా.
ఓ సినిమా పాట అన్న పాడండి.
అరే.
ఎందుకు సినిమా పాట? మంచి పాట వస్తుంది.
ఇంకా మరి దాని రోజు ఇట్లా అనుకోమా, మిట్టలు తప్ప పెట్టాను.
కొంచెం మిట్టగా ఉండాలి.
ఉండదు నిన్న.
మీరు వచ్చే మాకు 3 మునాలు వచ్చేసినాయి.
అవునా? ఎక్కొచ్చినాయా?
మునాలు పెరిగిపోయినాయి.
ఆ దిక్కు ఆమె అట్లా పోయిందిలే.
రైట్.
ఏం స్వామి, ఆడ వెళ్ళిపోతామా?
ఈరోజు భారతదేశంలో గర్వంగా చెప్పుకోదగ్గ స్వతంత్ర దినోత్సవం, 77వ స్వతంత్ర దినోత్సవాన్ని సంబంధించి ఈరోజు గాండ్లపెంట మండలం పోరెడ్డివారిపల్లిలో మొదలుపెట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి organic cell state convener Sharath Kumar Reddy గారు, జిల్లా కిసాన్ మోర్చా అధ్యక్షులు కేశవరెడ్డి గారు, కిసాన్ మోర్చా ప్రధాన కార్యదర్శి సమీల్లా పాల్గొనడం జరిగింది. మనము స్వతంత్ర దినోత్సవం, 77వ స్వతంత్ర దినోత్సవాన్ని ఘనంగా జరుపుకోవాలని మన ప్రధాని మోడీ గారు చెప్తున్న కార్యక్రమాన్ని మేము ప్రతి ఒక్కరికి చేరువ చేయాలనే ఉద్దేశంతో ఈరోజు గాండ్లపెంట మండలం పోరెడ్డివారిపల్లికి రావడం జరిగింది. ఈ కార్యక్రమానికి ప్రతి రైతు కావచ్చు, పేద ప్రజలు కావచ్చు, ప్రతి ప్రజలకు, ప్రతి మనిషికి చేరువ చేసి మన భారతదేశం స్వతంత్రం ఎలా వచ్చింది, ఎంత కష్టపడింటే మహా మహా మహనీయులంతా కష్టపడి మనకు స్వతంత్రం తెచ్చారు. దాని ఉద్దేశం గురించి, దాని గురించి మనం తెలియజేస్తూ మన స్వతంత్ర దినోత్సవాన్ని పండుగ వాతావరణంలో జరుపుకోవాలనే ఉద్దేశంతో 11వ తేదీ నుంచి ప్రోగ్రాం స్టార్ట్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని పోరెడ్డివారిపల్లి స్టార్ట్ చేసి మేము వరి నాట్లు నాటుతున్న రైతు సోదరుల దగ్గరకు వచ్చి వాళ్లకు స్వతంత్ర దినోత్సవం మనం ఎలా జరుపుకోవాలి, ఏమని దాని కార్యక్రమాన్ని ఉద్దేశించి చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమానికి మాకు సహకరించిన జిల్లా కిసాన్ మోర్చా అధ్యక్షుల వారికి, మిగిలిన రైతు సోదరులకు, ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.